ఇలా ఇలా అన్నా.
దయచేసి పెద్దలందరూ కూడా వేదిక మీదకి ఆశీర్వాదం అవసరం కోరుతా ఉన్నాం. రాజుగారు రండి, వీర్రాజు గారు.
గ్రంథాలయాలు మన యొక్క విజ్ఞానాన్ని పెంచుకోవడానికి వేదిక. లోతుగా వెళ్ళే కొద్దీ మన యొక్క విజ్ఞాన సంపద పెరుగుతూనే ఉంటుంది. గ్రంథాలయాలు ఎంతసేపు ఉంటే అంత మేలు. ఈ తరం వారికి గ్రంథాలయాల్లోనూ ఉండాలి అనే ఆలోచన తగ్గి వాట్సాప్లో, రీల్స్లోని, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఉండాలన్న ఆలోచన పెరుగుతూ ఉంది. మళ్ళా మన యొక్క మంచి కట్టుబాటులు, ఆలోచనలు ఏదైతే ఉన్నాయో మళ్ళా పునః ప్రారంభించాలి. ఈ తరం వారికి లైబ్రరీ విలువ తెలిసే విధంగా చేయాలి. అలాగే వారిలో కూడా పోటీతత్వం ఇవన్నీ కూడా పెంచాలని మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఒకటి, వీరేశలింగం పంతులు గారు ఈ యొక్క హితకారిణి సమాజాన్ని అదొక ట్రస్ట్ని స్థాపించి ఆయన యొక్క ఏవదాస్తి దానికి దానం కింద ఇవ్వడం జరిగింది. చిన్న విషయం కాదు. ఈరోజు ఒక 5 లక్షలు 10 లక్షలు ఎవరైనా సరే దానం చేస్తే వారి కుటుంబ సభ్యుల తర్వాత వచ్చి ఇది మా హక్కు అని పోట్లాడే రోజులు వచ్చేసి, అంటే పెద్దలు చేసిన పుణ్య కార్యక్రమాన్ని కూడా గౌరవించకుండా తదనంతరం వచ్చే వాళ్ళు పోరాడే పరిస్థితులు కనబడే ఈ రోజుల్లో ఆయన యొక్క ఆస్తిని, యావత్ ఆస్తిని ఇంత హుందాగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళగలుగుతా ఉందనంటే ఈ నగరంలో ప్రముఖుల యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంది. యువతలో పోటీతత్వం రావాలి, ప్రోత్సహించాలి, క్రీడలకి ప్రాధాన్యత ఇవ్వాలి.
సెప్టెంబర్ నుంచి ప్రతి ఆదివారం కూడా ఒక మీటింగ్ వేసి అందరినీ మీటింగ్ అందరినీ గెట్ టుగెదర్ కింద ఒకసారి కలిసి వెళ్ళిపోతాకే అందరినీ రిక్వెస్ట్ చేసి మరి ఇచ్చేస్తాం జరిగింది. గతంలో ఈ టౌన్ హాల్కి ఎంత వైభవం అంటే మనకి స్పోర్ట్స్ కోటాలో ఎంతోమంది పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి. గౌతమి టేబుల్ టెన్నిస్ అని టౌన్ హాల్లే ఆర్గనైజ్ చేసేవారు. అలాగే చెస్ క్రీడాకారులు, ఇలాగా ఏయో క్రీడలు కంటిన్యూ జరుగుతూ ఉంది. అలాగే కళాకారులు ఎప్పుడు కూడా కళాకారులు గానా భజన చేసి సాయంత్రం అయితే సరే ఈ నాటికలు ప్రాక్టీసు, అలాగే పౌరాణిక నాటకాలు కూడా ఎంతోమంది ప్రాక్టీస్ చేసేవారు. మరి ఈనాటి ఈ కళామందిరం మరి ఆనాడు ఎంతోమంది ఇక్కడే ప్రోగ్రాం జరిగి నాటికలు నాటకాలు గతంలో ఇక్కడే జరిగి తర్వాత మున్సిపాలిటీ యాజమాన్యం అప్పట్లో మానవ కళాకేంద్రం కట్టడం జరిగింది. ఈ కళామందిరం కూడా ఎంతో సిస్టమేటిక్గా ఉంటుంది. ఒక రీసౌండ్ రాదు, ఇది రాదు. అయితే అలాగే వీరేశలింగం గారి భార్య రాజలక్ష్మి గారి ఇల్లు కూడా ఆ పక్కనే ఉంటుంది. సమాజానికి ఎంతో త్యాగం చేశారు మహానుభావులు. అంచేత దీని హిస్టరీ మీ అందరికీ తెలియాలి. దీన్ని కాపాడవలసుకోవాల్సిన బాధ్యత ఈనాడు పౌరుల మీద అందరి మీద ఉందని తెలియపడతాకి ఈ సెప్టెంబర్ నుంచి కంటిన్యూ.
ఎవరైతే పీడీ మేడం, పీడీ సార్ ఉన్నారో పీడీ సార్తో మాట్లాడాను. వాళ్ళకి ఏంటంటే అక్కడ కొంచెం ఆటలు ఆడుకోవడానికి కానీ, అంటే రోజు ఏదో ఖోఖో కానీ, లేదంటే ఈ కబడ్డీ పోటీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆడుకోవడానికి అక్కడ సరైన స్థలం లేదు. కాబట్టి వాళ్ళ టైమింగ్స్ ఏదో టైమింగ్స్లో రోజు కొంతమంది పిల్లలు వచ్చి ఇక్కడ ఆడుకుంటూ ఉంటే ఇంకా అలా అక్కడి నుంచి కూడా రోజు ఏదో ప్రోగ్రాము ఏదో యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఆల్రెడీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.